సమాజంలోని అన్నార్తులను ఆదుకోవాలని Lions Club president doctor Gadiraju Rangaraju అన్నారు. ఉండి మండలం ఎన్ఆర్పీ అగ్రహారంలో మంగళవారం ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పేదలకు ఆహార పొట్లాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. దాత లయన్ గాదిరాజు సుబ్రహ్మణ్యం రాజు, వారి తల్లిదండ్రులు గాదిరాజు రామకృష్ణంరాజు, సావిత్రి కోరిక మేరకు ఈ కార్యక్రమం నిర్వహించినట్లు రంగరాజు తెలిపారు. Lions Club International president A P Singh పుట్టినరోజును పురస్కరించుకుని ఈ కార్యక్రమం రూపొందించినట్టు ఆయన తెలిపారు. Rudraraju Narasaraju, ముదునూరి శివరామరాజు, కన్నెగంటి రూత్కళ, బుద్ధరాజు సుబ్బరాజు మాట్లాడారు. సత్తి బ్రహ్మారెడ్డి, పాలతీర్థపు నరసింగరావు, గొట్టుముక్కలరాము, పూసపాటి వెంకటరామరాజు తదితరులు పాల్గొన్నారు.
International president, Lions Club president గౌరవనీయులు ఏపీ సింగ్ గారి జన్మదినం. ఈ సందర్భంగా ఎన్ఆర్పి అగ్రహారంలో పేద మహిళలకు, పేద వర్గాలకు ఆహార పొట్లాల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాత ఎలువరు చెందిన లయన్ గాదిరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఈరోజు ఉండి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్ఆర్పి అగ్రహారం లయన్ కన్నెగంట రూత్కల్ గారు స్వగృహంలో పేదలకు ఆహార పొట్లాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈరోజు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గౌరవనీయులు ఏపీ సింగ్ గారి జన్మదినోత్సవం పురస్కరించుకుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దాత లయన్ సుబ్రహ్మణ్యం రాజు గారు, గాదిరాజు వారి తల్లిదండ్రులు పేరట ప్రతి నెల కూడా ప్రతి నెలలో రెండో మంగళవారం, నాలుగో మంగళవారం సిగ్నేచర్ ప్రోగ్రాంగా ఈ కార్యక్రమం మేము చేపట్టాం. మరి ముందుగా దాత సుబ్రహ్మణ్యం రాజు గారిని అభినందిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఉండి యొక్క నెలవారీ కార్యక్రమంలో భాగంగా ఎన్ఆర్ అగ్రహారం గ్రామంలో పేద మహిళలకు ఆహార పొట్లాల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మరొక ముఖ్యమైన విశేషం, మా అంతర్జాతీయ అధ్యక్షులు భారతీయుడైనటువంటి లయన్ ఏపీ సింగ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల పది దేశాల్లో ఉన్న లయన్స్ క్లబ్లన్నింటినీ కూడా ప్రత్యేక కార్యక్రమాల ద్వారా వివిధ సేవా కార్యక్రమాలను చేపట్టి అందరికీ కూడా సేవా మహోత్సవంగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రెసిడెంట్ గారి జన్మదినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతున్నది.
ఈ సందర్భంగా ఈ యొక్క మా యొక్క సేవలను అందుకోవడానికి విచ్చేసినటువంటి మహిళలందరికీ కూడా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
దానాలన్నింటిలోనూ అన్నదానం గొప్పది. మరి ఆ విషయం తెలుసుకుని మరి వెల్లువరి వాస్తవ్యులు మా లయన్ సభ్యులు గాదిరాజు వెంక సుబ్రహ్మణ్యరాజు గారు ప్రతి నెల రెండు వా రెండు మంగళవారాలు ఇలా ఇంచ ఇవ్వటం, పేద మహిళలకి, పేద వర్గాల వారికి అందరికీ కూడా ఆహార పొట్లాల్లో పంపిణీ చేయటం ఒక అభినందనీయం. వారికి లయన్స్ క్లబ్ తరఫున అభినందనలు తెలియజేస్తూ, మరి అలాగే మా Lions International Lions Club president గారు ఏపీ సింగ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ చక్కని కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన లయన్స్ క్లబ్ అధ్యక్షులు, కార్యదర్శులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా వారి అందుబాటులో ఉన్న పేద వర్గాల వారికి సహాయం చేయాలని మా లయన్స్ క్లబ్ తెలియజేస్తుంది. మా లయన్స్ క్లబ్ తరఫున ఎన్నో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఉండి లయన్స్ క్లబ్ వారు నిర్వహించిన కార్య అన్నదాన కార్యక్రమంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి మూలకారకులైన సుబ్రహ్మణ్యం రాజు గారికి గ్రామం తరపున, ఇక్కడికి వచ్చిన వారు ప్రతి ఒక్క వారి అందరి తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆయనకి దేవుడు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, మరింత మెండుగా సంపదనిచ్చి ఇలాగే పేదలందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ఆయనకి దేవుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. ఈ చిన్న వయసులో ఇటువంటి మహత్తరమైన కార్యక్రమాలు చేస్తున్న ఆయనకి మా క్లబ్ తరపున, గ్రామం తరపున, ఇక్కడికి వచ్చిన వారందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తల్లిదండ్రులు కానీ ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలు చేసే దాతను మనం అభినందించాలి. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు బోల్డు మంది చేస్తారు, కానీ పది మందికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి సుబ్బరాజు గారికి మా క్లబ్, సుబ్రహ్మణ్యరాజు గారికి మా క్లబ్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.